నమస్తే శివ. మన చుట్టూ ఉన్న అవకాశాలను ఉపయోగించుకొని డబ్బులు ఎలా సంపాదించుకోవాలి, ఇంటి వాస్తును ఎలా మనం పాజిటివ్గా మలుచుకోవాలి, అలాగే అప్పులను త్వరగా ఎలా తీర్చుకోవాలి, ఈ విషయాలని మనకు వేదిక్ మహావాస్తు క్లాస్లో మనం తెలుసుకోవడం జరుగుతుంది. ఈ క్లాసు 21 April online offline Hyderabad, 28 ఏప్రిల్లో విజయవాడ, అలాగే 5th May Visakhapatnam, 19th May తిరుపతిలో మనము ఈ క్లాసెస్ కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ ఏరియాలో ఎవరైనా వేదిక్ మహావాస్తుతో వాస్తు చేయించుకోవాలనుకున్న వాళ్ళందరూ కూడా కింద కనపడిన నంబర్లకు మీరు కాంటాక్ట్ చేసినట్లయితే నా సర్వీసెస్ అక్కడ అందుబాటులో ఉంటాయి, వాటిని ఉపయోగించుకోండి. శివోం. నమస్తే శివోం, నేను మీ doctor Vishwesh Reddy. Welcome to mind money psychology and Vedic Mahavastu. Corona వచ్చాక సెకండ్ ఆల్టర్నేటివ్ ఇన్కమ్ అన్నది అందరికీ కూడా మస్ట్ అండ్ షుడ్గా అయింది. ఇక్కడ మనకు ఇండియాలో మనము రెగ్యులర్ వర్క్ చేస్తూ మనకు ఎక్స్ట్రా టైంను మనం వినియోగిస్తూ డబ్బు సంపాదించాలనుకున్న వాళ్ళందరికీ కూడా ఇక్కడ మనకి BAP అనే ఒక కాన్సెప్ట్ మనం పెట్టడం జరిగింది, business అసోసియేట్ పార్ట్నర్స్. ఇక్కడ ఎటువంటి రిస్క్ లేకుండా చట్టపరమైన వ్యాపారాలు, అలాగే మన చుట్టూతా ఉన్న పరిసరాలను మనం ఉపయోగించుకుని వాటి ద్వారా మనము వ్యాపారం చేసుకోవడం, అలాగే ఎదుటికి తర్వాత మన చుట్టుపక్కల ఉన్నటువంటి పరిచయాలు, అవి మీ బంధువులు కావచ్చు, మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్, రిలేటివ్స్ కావచ్చు, కొలీగ్స్ కావచ్చు, క్లాస్మేట్స్ కావచ్చు, వాళ్ళు ఎవరికైనా కూడా మనం చేస్తున్న పనిని వాళ్ళకు తెలియజేయడం ద్వారా మనము ఈ డబ్బు అనేది సంపాదించుకోవచ్చు. ఇక్కడ ఈ BAP concept ఏంటి, ఎలా సంపాదించుకోవాలి అన్నది మనము ఈ వేదిక్ మహావాస్తు క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాము. ఆ క్లాసెస్లో వచ్చిన వాళ్ళకి వివరంగా ఈ ప్రజెంటేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ వివరాల కోసం కింద కనపడిన నంబర్లకు మీరు కాల్ చేసి కనుక్కోవచ్చు. అలాగే ఇక్కడ డేట్స్ మనం చెప్తున్నాం కదా, ఈ డేట్స్లో మనం క్లాస్ కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. ఈ క్లాస్ వచ్చిన వాళ్ళకి 200 business ideas ఉన్నటువంటి ఒక బుక్ మీకు గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. వాటితో పాటు meditation, power money meditation chart ఏదైతే మనం మెడిటేషన్ చేసిన వాళ్ళకి ఇస్తాము, అలాగే ప్రతి పౌర్ణమికి మెడిటేషన్ చేయవలసి ఉంటుంది, వాటిని ఇస్తాము. అలాగే దాంతోపాటు హొరా చార్ట్, ఎప్పుడైతే మనము మంచి టైంలో మనము వర్క్ మొదలు పెట్టినప్పుడు ఆ పని 100% సక్సెస్ అవుతుంది. మొదలుపెట్టిన టైమే కరెక్ట్గా లేకపోతే ఆ పని అది ఎక్కువగా మిమ్మల్ని ఖర్చు పెట్టిస్తుంది, ఎక్కువగా ఇబ్బంది పెడుతుంది. మరి మంచి టైం కనుక్కోవడం ఎలా అనేది, అంటే ప్రతి గంటకు ఒక హొర అనేది చేంజ్ అవుతుంది. అలాంటి కొన్ని వేల సంవత్సరాల నుంచి మన సనాతన ధర్మంలో అలాగే మనకు మన పూర్వీకులు, ఋషులు, మునులు మనకు ఇచ్చినటువంటిదే హోరా చక్రం. ఈ హోరా చక్ర ప్రకారం మనం ఒక హోరా చార్ట్ అనేది డిజైన్ చేయడం జరిగింది. అందులో రవి, శుక్ర, బుధ, చంద్ర, శని, గురు, కుజ ఇవి 7 హొరలు. ఈ 7 హొరలు ఒకదాని తర్వాత ఒకటి రిపీట్ అవుతూ రోజుకు కనీసం 3 నుంచి 4 సార్లు ఒక్కొక్క హొర రిపీట్ అవుతూ ఉంటుంది. అందులో ఉన్నటువంటి ఏ హొరలో మనము పని మొదలు పెడితే ఆ పని సక్సెస్ అవుతుంది, రియల్ ఎస్టేట్ పని ఎప్పుడు మొదలు పెట్టాలి, అలాగే భూమికి సంబంధించిన పూజలు అనేది ఎప్పుడు మొదలు పెట్టాలి, శుభకార్యాలు ఒక పెళ్లి కావచ్చు, లేదా ఒక గృహప్రవేశం కావచ్చు, లేదా ఒక అప్లికేషన్ ఫిలప్ చేయడం కావచ్చు, పిల్లల చదువులు కావచ్చు, విదేశీ ప్రయాణాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఏ టైంలో మొదలు పెడితే ఆటంకం లేకుండా నిరాటంకంగా జరుగుతాయి అనేది మనకి హొరా చక్రం అనేది, హొరా చార్ట్ అనేది మనకు సూచిస్తుంది. సో వీటిని పగలు 12 గంటలు, రాత్రి 12 గంటలుగా, అలాగే ఆదివారం నుంచి శనివారం వరకు మనకు రోజుల వారీగా ఈ హొరా చక్రంలో ఇవ్వడం జరుగుతుంది. వీటితో పాటు ఏ రోజు ఏ కలర్ డ్రెస్ వేసుకుంటే మనకు అదృష్టం కలిసి వస్తుంది అనేది కూడా మనకి హొరా చార్ట్లో ఇవ్వడం జరుగుతుంది. అంటే సోమవారం ఏ కలర్ వేసుకోవాలి, మంగళవారం ఏంటి, బుధవారం ఏంటి, వాటితో పాటు కలర్ డ్రెస్తో పాటు ఏ రోజు ఏ రకమైన బొట్టు పెట్టుకుంటే మీకు ఆ రోజు మొదలుపెట్టే పని సక్సెస్ అవుతుంది అనేది కూడా మనం అందులో ఇవ్వడం అనేది జరుగుతుంది. సో మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ హొరా చార్ట్ కావాలనుకున్న వాళ్ళు, మెడిటేషన్ చార్ట్ కావాలనుకున్న వాళ్ళు, అలాగే ఈ 200 business ideas book కావాలనుకున్న వాళ్ళు, అలాగే ఇంటిని మీరే సొంతంగా వాస్తు చూసుకునేలా వేదిక్ మహావాస్తు ఒక క్లాస్ కండక్ట్ చేస్తూ ఉందండి. ఈ క్లాస్లో మనకి మీ ఇంటి వాస్తును మీరే ఎలా చూసుకోగలరు అనేది మనం చెప్పడం జరుగుతుంది. అలాగే మీ ఇంటి యొక్క ప్లాన్, తర్వాత వీడియో, పెన్ను పేపర్ మీద ఒక రఫ్ మెజర్మెంట్స్, వీటితో పాటు కరెంట్ Location, ఇవన్నీ మీరు ఆ క్లాస్కి వచ్చినప్పుడు ప్రజెంట్ చేసినట్లయితే ఆ ఇంటికి మనము ఒక మంచి సొల్యూషన్, ఒక వాస్తు రిపోర్ట్ కూడా మనము ఇవ్వడం జరుగుతుంది. వేదిక్ మహావాస్తు క్లాస్ ఎవరికి అవసరం అనేది మనం చూసుకున్నట్లయితే, చదువు పూర్తయి ఎటువంటి ఉద్యోగం లేకుండా ఇంట్లో ఉన్న వాళ్ళకి, అలాగే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉండి ఎప్పుడు కలహాలు, గొడవలు, సఖ్యత లేకపోవడం, ఒకరినొకరు అర్థం చేసుకోకపోవడం, అలాంటి పరిస్థితి ఉన్న వాళ్ళకి, ఇంట్లో వాస్తు దోషాలు ఉన్న వాళ్ళకి, అలాగే ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళు పెట్టుబడి పెట్టడం తప్ప వాళ్ళకి మళ్ళీ ఆదాయం రాకపోవడం, అంటే మనీ బ్లాకేజెస్ ఉన్న వాళ్ళకి, అలాగే వ్యాపారంలో నష్టాలు ఉన్న వాళ్ళకి, వీటితో పాటు అప్పు ఇచ్చిన వాళ్ళు మళ్ళీ తిరిగి ఇవ్వకుండా చాలా మంది ఇబ్బంది పెడుతూ ఉంటారు, అటువంటి వాళ్ళకి, అలాగే మీకు లోన్స్ దొరకక చాలా మంది ఇబ్బంది పడిపోతుంటారు. ఈ కాలంలో ప్రతి పెట్టుబడికి కూడా కంపల్సరీగా పెట్టుబడి, మన డబ్బు ప్రధానం, ఆ డబ్బు లోన్ ద్వారా తీసుకొని పెట్టుబడి పెట్టుకోవాలనుకుంటుంటాం. అలాగా ఈ నార్త్ వెస్ట్ దగ్గర ఉన్నటువంటి డిఫెక్ట్స్తో లోన్స్ అవ్వడం అనేది జరగవు. వాటికి మంచి రెమెడీస్ మనం చెప్పడం జరుగుతుంది. ఏ టైంలో మనము ఏ స్వరనాడి ద్వారా మనము అప్లికేషన్ పెట్టుకోవాలి, ఆ నార్త్ వెస్ట్లో ఉన్నటువంటి లోపాలు ఎలా ఉంటాయని అంటే అంతవరకు పొద్దునకెళ్ళి 2 లక్షలు తెచ్చిస్తానన్న ఫ్రెండ్ కాస్త switch off, phone switch off పెడతారు, ఏమీ హెల్ప్ చేయరు. బంధువులు, ఫ్రెండ్స్, తర్వాత మీ చుట్టుపక్కల కొలీగ్స్ కూడా మీకు డబ్బు సహాయం చేయడానికి నిరాకరిస్తున్నారంటే కంపల్సరీగా నార్త్ వెస్ట్లో డిఫెక్ట్ ఉంటుంది. చేయని నేరానికి శిక్ష. మీరు అలా దారిలో వెళ్తూ వెళ్తూ అనవసరంగా గొడవలో ఇరుక్కుంటున్నారు, అలాగా మీకు ఏమి సంబంధం లేని దానికి కోర్టు చుట్టూ, స్టేషన్ల చుట్టూ తిరుగుతూ ఉన్నారు, లాయర్ల చుట్టూ తిరుగుతున్నారు అని అంటే కంపల్సరీగా నార్త్ వెస్ట్ జోన్ ఉంటుంది. ఎందుకంటే north west zone is called legal zone, చట్టానికి సంబంధించింది, అలాగే చట్టానికి సంబంధించిన శిక్షలకు సంబంధించిన జోన్ అన్నట్టు. కాబట్టి ఆ జోన్లో డిఫెక్ట్స్ ఉన్నవాళ్ళు, వీటితో పాటు టాలెంట్ ఉన్న టాలెంట్ను డబ్బుగా మరల్చుకోలేక ఇబ్బంది పడుతూ ఉన్నవాళ్ళు, ఎంతో తెలివి ఉంటుంది కానీ వాటిని డబ్బుగా మరల్చుకోలేనప్పుడు ఆ తెలివి ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే. కాబట్టి అక్కడ ఉన్న వాళ్ళకి ప్లస్ ఖర్చులు విపరీతంగా ఉంటాయి. చాలా మంది చెప్తూ ఉంటారు, ఏంటో సార్ 2 లక్షలు వస్తాయి చేతికి, తిరిగి చూస్తే ఒక వారం కల్లా ఏమీ ఉండవు. కాబట్టి విపరీతంగా ఖర్చులు అని అంటే కొంతమంది అంటూ ఉంటారు, వాళ్ళ చేతిలో డబ్బులు పడితే మిగలదు, వాళ్ళ చేతిలో డబ్బులు పడితే ఆవిరైపోతుంటాయి. ఏంటి ఆవిరి కావడం అని అంటే మాయం కావడం. కాబట్టి వీటన్నిటికి కూడా మనకు ఈ వేదిక మహావాస్తులో మనకు సొల్యూషన్స్ అని అంటే వాటికి పరిష్కారాలు ఇవ్వడం జరుగుతుంటుంది. జాబ్ లెస్ అని అంటే జాబ్ లేని వాళ్ళకి ఎటువంటి పరిహారాలు వాడుకోవాలి, జాబ్ వచ్చేలా మీరు ఇంటి నుంచి ఎలా ప్రిపేర్ అయ్యి వెళ్ళాలి, ఏ ఏ మీకు పద్ధతులు ఉపయోగించి వెళ్ళినప్పుడు ఆ వచ్చే జాబు మీకు వచ్చే అవకాశాలు 100% పెరుగుతుంది. ఇవన్నీ కూడా మనం ఈ వేదిక మహావాస్తు క్లాస్లో చెప్పడం జరుగుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే కింద ఉన్న నంబర్లకు కాల్ చేసి రిజిస్టర్ చేసుకోండి. ఇక్కడ హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి ఆన్లైన్, ఆఫ్లైన్లో ఈ క్లాసులు అనేది జరుగుతున్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా దీన్ని రిజిస్టర్ చేసుకోండి. శివ.